సింగరేణి కార్మికులకు ప్రకటించిన బోనస్ పై మాజీ మంత్రి KTR విమర్శలు గుప్పించారు. కార్మికులని ప్రభుత్వం మోసం చేస్తుందన్నారు KTR. 32% బోనస్ మేమిస్తే 16.9% మాత్రమే ఈ ప్రభుత్వం ఇచ్చిందన్నారు. కానీ 33% ఇచ్చామని ప్రభుత్వం చెప్పుకుంటుందన్నారు KTR. 4,701 కోట్లలో 33% అంటే 1,551 కోట్లు ఇవ్వాలి. కానీ ఒక్కో కార్మికుడికి 3,70,000 రావాలన్నారు ఆయన. అయితే 1,90,000 మాత్రమే ఇస్తున్నారన్నారు. ఇది దగా కాదా అంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రభుత్వం ఇచ్చింది కేవలం 16.9% మాత్రమే అన్నారు. సింగరేణి బెల్ట్ మొత్తం మిమ్మల్నే గెలిపించారు, వాళ్ళకు మీరిచ్చే బహుమానం ఇదేనా అని ప్రశ్నించారు KTR.
ఒక్కొక్కరికి ఎంత రావాలి కార్మికుడికి? 3,70,000 రావాలి. కానీ ఇవాళ వీళ్ళు ఇస్తున్నదంతా కేవలం 1,90,000 మాత్రమే. ఇది మోసం కాదా? ఇది దగా కాదా? లేదా ముఖ్యమంత్రి నాకు లెక్కలు రావు, మా డిప్యూటీ సీఎంకు అంతకంటే రావు, మా ఫైనాన్స్ మినిస్టర్కు, మేమేదో చెప్పినాం బేషియానికి పోయి, కానీ వాస్తవానికి ఇచ్చింది 16.9% మాత్రమే ఒప్పుకోవాలి. ఏదన్నా ఒకటి ఒప్పుకోవాలి. అయితే 4,700 కోట్లలో 33% అంటే 1,551 కోట్లు అనేది కరెక్ట్ అయితే, ఒక్కొక్క కార్మికుడికి ఇవ్వాల్సింది మరి 3,70,000 రూపాయలు అయితే మేము ఇస్తున్నది 1,90,000 మాత్రమే, 1,80,000 ఎగ్గొడుతున్నామని ఒప్పుకోవాలి. లేదా 33% ఇయ్యదలుచుకోలేదు మేము 16.9% ఇస్తాం, కేసీఆర్ గారు 32 ఇచ్చినా మేము మాత్రం 16% ఇస్తామని చెప్పి ఒప్పుకోవాలి. ఈ రెండు కాకుండా ఇవాళ డ్రామాలు చేసే పనిలో ఈ ప్రభుత్వం ఉన్నది. ఇవాళ కార్మికుడి కష్టాన్ని దోచుకునే పనిలో ఈ ప్రభుత్వం ఉన్నది.